రంగులు మార్చిన కోడి. ఒక గ్రామంలో ఒక ముసలమ్మ ఒక కోడి పుంజును పెంచింది. తెల్లగా నిగనిగలాడే ఆ కోడిని ఆమె ప్రాణంతో సమానంగా పెంచుకుంటూ ఉంది. చెప్పాలంటే తన కొడుకుతో సమానంగా చూసుకుంటూ ఉంది. ఆ వీధిలో అందరూ దాన్ని చూసి ముచ్చటపడేవారు. ఒకనాడు ఆ పుంజు దీపాల వేళ అయినా సరే ఇంటికి రాలేదు. ముసలమ్మ అందరి ఇళ్ళకి వెళ్ళి అడిగింది. కానీ ఒక్కరు కూడా కోడిపుంజు జాడ చెప్పలేకపోయారు. పాపం ముసలావిడికి ఆ రోజు రాత్రి తిండి కూడా సహించలేదు. అంచేత భోజనం చెయ్యకుండా ఆ కోడిని తలుచుకుంటూ అలాగే నిద్రపోయింది. అయితే అసలు ఆ రోజు ఏం జరిగింది అంటే, ముసలమ్మ కోడిపుంజు నాలుగు వీధుల అవతల చాలా కోళ్లుంటే వాటితో చేరిపోయి గింజలు పొడుచుకుని తింటూ అక్కడే ఉండిపోయింది. అయితే రంగయ్య తన కోళ్లని గూట్లో పెట్టడానికి గాను సంధ్యవేళ పిలుస్తూ ఉంటే తెల్లపుంజుని చూశాడు. అది బాగా కండబెట్టి నిగనిగలాడుతూ ఉంది. ఆ పుంజుని చూడగానే రంగయ్యకి చాలా ముచ్చట అనిపించింది. ఆ పుంజుని తన దారిని తాను పోనివ్వకుండా వెంటనే పట్టేసుకుని రంగయ్య దానికి పచ్చ రంగుని వేసేసి తన గూట్లో వదిలేశాడు. ఆ పుంజు రాత్రంతా గూట్లోనే ఉండి మర్నాడు తెల్లవారి రంగయ్య కొడుకు గూడు తెరవగానే అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయింది. ఈ సంగతి తెలియగానే రంగయ్య పుంజును వెతుకుతూ బయలుదేరాడు. ఈ పుంజు అటు ఇటు తిరుగుతూ లక్కబొమ్మలు చేసే గోపాలయ్య ఇంట్లోకి ప్రవేశించింది. గోపాలయ్య ఆ పుంజుని చూసి మనసు పడ్డాడు. దాని యజమాని దాన్ని గుర్తించకుండా ఉండడానికి గాను తన దగ్గర ఉన్న తెల్ల రంగుని దానికి పులిమాడు. పులిమి తర్వాత దానికి కాసిన నూకలు పడేసి గుమ్మం ముందున్న గుంజకి కట్టేశాడు. ఇంతలో ముసలమ్మ తెల్లవారుతూనే తన వీధిలో నలుగురు పెద్దవాళ్ళని తీసుకుని తన పుంజుని వెతుక్కుంటూ బయలుదేరింది. అయితే ఆ సమయంలో గోపాలయ్య బొమ్మలు చేస్తూ ఉన్న చోటికి వచ్చింది ఆ ముసలమ్మ. అతని ఇంటి ముందు కట్టేసి ఉన్న పుంజుని చూసింది. ఆమెతో పాటు ఆమె వెంట వచ్చిన వారందరూ కూడా దాన్ని ముసలమ్మ కోడి అని పోల్చి చెప్పారు. ముసలమ్మ వెంట వచ్చిన వారికి గోపాలయ్యకి మధ్య గొడవ సాగింది. అటుగా పోతూ ఉండగా మునసబు ఆగి, ఏమిటి గొడవ అని ముసలమ్మని అడిగాడు. తన తెల్లకోడిని గోపాలయ్య ఎత్తుకొచ్చాడని ఫిర్యాదు చేస్తూ ముసలమ్మ తన వెంట ఉన్న వాళ్ళందరినీ సాక్ష్యం వేసింది. ఆ తెల్లకోడి ముసలమ్మదేనని అందరూ సాక్ష్యం కూడా చెప్పారు. ఇంతలో గోపాలయ్య కలగజేసుకుని, మున్సబు గారు, అసలు ఇది తెల్లకోడే కాదు, పచ్చకోడి. నేను సరదాకి నా దగ్గర ఉన్న రంగుల్లో రకరకాల రంగులు ఈ కోడి పుంజుకి వేస్తూ ఉంటాను అన్నాడు. అప్పటికే అక్కడికి చేరిన జనంలో పుంజును వెతుక్కుంటూ వచ్చిన రంగయ్య కూడా ఉన్నాడు. ఆయన పచ్చకోడి అన్నమాట వినగానే మున్సబు గారు, అయితే ఆ పచ్చకోడి నాదే అన్నాడు. తెల్లవారింది మొదలు ఈ పుంజు నాకు కనిపించట్లేదని వెతుక్కుంటూ ఇలా వచ్చాను. ఇదిగో ఇప్పుడే తెలియవచ్చింది ఇతడు రంగు వేసి తన గుంజ కట్టేసుకున్నాడని. దయుంచి నా పుంజుని నాకు ఇప్పించండి అన్నాడు. ఇంకొకరి కోడిని దొంగిలించి దానికి రంగు వేసినందుకు గాను నీకు 25 రూపాయలు జరిమానా అన్నాడు మున్సబు గారు.
ఇంతలో రంగయ్య పుంజుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోబోయాడు. కానీ ముసలమ్మ దాన్ని పట్టుకుని వదలట్లేదు. అది అచ్చు తన కోళ్ళలాగానే ఉంది అంటూ ఉంది. ఆమె మునుసబుతో అంది కదా, రంగయ్య దాన్ని గుడ్డతో తుడిస్తే తెలుపు రంగా పసుపు రంగా అనేది తెలిసిపోతుంది కదా, ముందు తుడిచి చూడండి అంది. అందుకు గాను గుడ్డ తీసుకుని తుడవడం మొదలు పెట్టేసరికి పసుపు రంగు బయటపడింది. చూసావా అవ్వా, ఇది పచ్చకోడే అన్నాడు రంగయ్య అని తన చేతిలోకి తీసుకోబోయాడు. అప్పటికీ ముసలమ్మకి అనుమానం తీరలేదు. అందుకని మునసబు ఇప్పుడు చెంబు నీళ్లు తెప్పించి కోడిని శుభ్రంగా కడగడం ప్రారంభించాడు. మొదట తెల్ల రంగు పోయి పచ్చ రంగు మిగిలింది. ఆ తర్వాత పచ్చ రంగు పోయి మళ్ళీ చిట్ట చివరికి కోడిపుంజు అసలు తెలుపు రంగు బయటపడింది. అదేమిటి రంగయ్య, నీది పచ్చకోడి అన్నావు కదా, తీరా కడిగితే ఇది తెల్ల రంగుది అన్నాడు మునసబు. నాదే పొరపాటండి, నా పచ్చకోడి అనుకున్నాను, వస్తానండి అంటూ రంగయ్య అక్కడి నుంచి చల్లగా జారుకోబోయాడు. అబద్ధం మునసబు గారు, అతడు చెప్తున్నదంతా అబద్ధం, నేను చూసేసరికి దీనికి పచ్చ రంగు ఉంది అన్నాడు గోపాలయ్య. ఇక అబద్ధమాడి లాభం లేదనుకుని రంగయ్య మునసబు కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పుకున్నాడు. కానీ మునసబు అతన్ని క్షమించక కోడికి రంగు వేసినందుకు గాను గోపాలయ్యతో పాటు రంగయ్యకు కూడా 25 రూపాయలు జరిమానా వేశారు. ఈ జరిమానా మొత్తం ముసలమ్మకే అప్పచెప్పమన్నాడు. ఇద్దరు ముసలమ్మ చేతులు పట్టుకుని క్షమించమని బ్రతిమలాడుకున్నారు. ముసలమ్మ వాళ్ళని చూసి తన బిడ్డల వంటి వారిని జాలిపడి, పోనీలేండి మునసబు గారు, వీళ్ళిద్దరూ రాత్రికి రాత్రే నా కోడిని వండి తినేసి ఉంటే నేనేం చేయగలిగి ఉండేదాన్ని, వదిలిపెట్టేయండి, నా కోడి నాకు దక్కింది అంతే చాలు అంది. అక్కడున్న వారందరితో పాటు మునుసబు కూడా ఆ ముసలిదాని మంచితనాన్ని మెచ్చుకుని, ఆ ముసలిదాని మంచితనాన్ని చూసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, ఇంకొకసారి ఇటువంటి పొరపాటు పని జరిగిందా మిమ్మల్ని శిక్షించక మానను అని చెప్పి తను వచ్చిన పని మీద తన దారిని తాను పోసాగాడు మునసబు. ఆ తర్వాత తన తెల్లకోడు పెట్టని విడిపించి ముసలమ్మ ఇంటికి తీసుకుపోయేదానికి దిష్టి తీసి ఇంకెన్నడూ తాను లేని చోట తన పుంజుని వదలకుండా తానే దగ్గర ఉండి మేపుకుంటూ తన బిడ్డలా సాకింది. కథ కంచికి మనం ఇంటికి. తిరిగి మనం మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం. కొత్తగా మీ ముందుకే వస్తూ ఉన్న మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఉమా చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.